నమస్కారం, R T I nine news కి స్వాగతం. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లోనే స్థానిక సంస్థల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు రావాలని కామారెడ్డి జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశంలో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కొల్లూరి ఈదయ్య బాబు, రాష్ట్ర మహిళా నాయకురాలు గుడిపల్లి సుమతి, సంఘం రాష్ట్ర నాయకులు బైండ్ల భూపతి, బర్దావల్ రామ్ సింగ్, సంఘం జిల్లా ఉపాధ్యక్షులు లకావత్ మోహన్, మహేష్, మహిళా నాయకురాలు కవిత తదితరులు పాల్గొన్నారు.
చట్టసభలలో మా సమస్యల గురించి మాట్లాడలేదు. కరోనా లాంటి విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు మా సంక్షేమం గురించి ఆలోచన చేయలేదు. ఈ రోజు మా ఓట్లతోని ఈ తెలంగాణ రాష్ట్రంలో గద్దెనెక్కిన నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఏనాడు కూడా ఈ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఏర్పడి ఇప్పటికి పదేళ్లు దాటి పదకొండో ఏళ్ళు కూడా పూర్తిగా వస్తుంది. ఏనాడు కూడా అసెంబ్లీలో వికలాంగుల సమస్యల పట్ల కనీసం పదకొండేళ్ల పరిపాలనలో పది నిమిషాలు కూడా ఈ సకలాంగుల పాలకులు చర్చించలేదు. కాబట్టి వికలాంగుల సమాజానికి విద్య ఉద్యోగ రంగాలలో ఏ విధంగా అయితే రిజర్వేషన్ ఉండదో రాజ్యాధికారంలో కూడా చట్టసభలలో కూడా రాజకీయ రిజర్వేషన్ ఉంటేనే మా బతుకులు బాగుపడతాయి. మేము కూడా ప్రజాప్రతినిధులుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, అసెంబ్లీకి శాసనసభ్యులుగా, ఎమ్మెల్యేలుగా వెళ్ళి మా వాణి వినిపించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చట్టసభలలో రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు రాజకీయ రిజర్వేషన్ అడుగుతున్నాం. పంచాయతీ అనేది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే ఉన్నది కాబట్టి మీకు వికలాంగుల సమాజం పట్ల చిత్తశుద్ధి ఉంటే ఏళ్ల తరబడి కూడా రాజ్యాధికారానికి దూరమై తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సమాజం దుర్భరమైన జీవితాలు గడుపుతుంది. వికలాంగుల సమాజం వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యలు, వికలాంగుల బాధలు, సాధకాలు తీరాలంటే ఖచ్చితంగా రాజ్యాధికారంలో వికలాంగులకు వాటా దక్కితేనే వికలాంగుల సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి రాబోయే పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే ప్రత్యేక అసెంబ్లీ సమావేశాన్ని పెట్టాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రత్యేక అసెంబ్లీ సమావేశం పెట్టి వికలాంగులు ఎదుర్కొన్న సమస్యలతో పాటు వికలాంగులకు రాజ్యాధికారంలో వాటా కల్పించే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మా సమస్యల పరిష్కారం పట్ల ముఖ్యమంత్రి గారు కనుక మరి ముందుకు రాకుంటే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు కూడా సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తూ.